అందరు అధ్యక్ష ఆ మాట ఏమన్నా అన్నారా వారు ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకు భ్రమలు కల్పించి పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష మీరు వాస్తవాలు జాగ్రత్తగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎస్ క్రిటికల్ అనాలిటికల్ గా मेरे में बिट बजट में देखो ई దీన్ని పెట్టారు ఈ శాఖకి ఇది సరిపోలేదు ఈ శాఖ తగ్గించారు ఈ శాఖ పెంచారు దీనివల్ల యువతకు అవుతుంది దీనివల్ల డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం వల్ల వ్యవసాయానికి నష్టం జరుగుతుంది అంత పెట్టకుండా ఉండాల్సి ఉండే మా లాగా ఏదో పదిహేను ఇరవై వేల కోట్లు పెడితే బాగుండేది లేకపోతే హైదరాబాద్ నారాయణని పదివేల కోట్లు పెట్టారు ఎందుకు పెట్టారు అనవసరం దీన్ని గాలికి వదిలేస్తే మా కొద్ది వర్షం రాంగ్లో మొత్తం నీళ్ళు అంతా రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు అట్లా చేయాలి కానీ ఇదంతా ఏందని చెప్ చెప్తే కొద్దిగా ఇవన్నీ వదిలేసి ఏదైనా మాట్లాడుతున్నాను నేను ఇప్పటికూడా చెప్తా ఉన్నా మేము మీరు చెప్పేదాన్ని ప్రతిదాన్ని వింటా ఉన్నాం అసలు మేము ఏమనుకున్నాము ఇంత బాగా బడ్జెట్ పెట్టాము సరే ఈ బడ్జెట్ మీద నిన్న వారు బడ్జెట్ వినడానికి వచ్చారు కదా ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు వచ్చారు కదా వారు వాళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడతారేమో ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం వారు రాలేదు రాకపోగా వీరు మాత్రం అన్ని వారు రాలేదు బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళు ఏదో మాట్లాడరు కాబట్టి గుడ్డగాల్చి మీద పోదాం అని అంటే ఎట్లండి ఇది కరెక్ట్గా హరీష్ రావు గారు మీరు పద్ధతిగా మాట్లాడిన మేము డిఫరెంట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నవాడు సో ఫైనల్గా బట్టి గారు కూడా డిస్ప్యూట్ చేయలే ఒక విషయంలో మాత్రం ఎక్సైజ్ మంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా ఏడు వేల రెండు వందల కోట్లు ఈ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏడు వేల రెండు నేను చెప్తాను సార్ మేము మళ్ళీ చెప్తా ఉన్నాను సార్ ఇట్లా సభను కానీ సభను తప్పుదో పట్టించడానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలని తప్పుదోవ పట్టించడానికి కానీ ప్రయత్నం చేస్తే ఇది సరైన పద్ధతి కాదు అధ్యక్ష నేను మళ్ళొకసారి వారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను నేనేటో ఒప్పుకున్నాను అటు వారు చెప్పిన దానికి ఏ ఒప్పుకున్నాను అధ్యక్ష మీ ముందే కదా మాట్లాడింది అంటే ఇంతకంటే పచ్చిగా నేను అనకూడదు మరి అబద్ధం అని ఇంతకంటే సత్యదూర అయినటువంటి మాటలు ఎంత భయంకరంగా ఇట్లే భ్రమలు కల్పిస్తే ఎట్లా అది హౌస్లో నిమిషాల్లోనే రోజులు కూడా కాదు నిమిషంలోనే ఎంత భ్రమలు కల్పిస్తే ఎట్లా సార్ ఇప్పుడు నేను ఏం తప్పు చెప్పలేదు అధ్యక్ష పోయిన ఆర్థిక సంవత్సరం కంటే ఈ ఆర్థిక సంవత్సరం ఎక్సైజ్ మీద ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరుగుతుంది ఈ సంవత్సరం నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ మీద మేము ఆదాయం తెచ్చుకుంటామని బడ్జెట్లో పెట్టారా లేదా బట్టి గారు చెప్పానండి మళ్ళీ ఒకసారి చెప్తా మీకు లెక్కలన్నీ మీరు మాట్లాడేటప్పుడు అయినా మీరు తొందరపడుతున్నారు కానీ చెప్తున్నాను ఇప్పుడే చెప్పండి అప్పటిదాకా ఎందుకు ఆహా ఎక్సైజ్లో మేము ఆక్షన్ పెట్టాము గత సంవత్సరం అందుకే మాకు ఆదాయం పెరిగింది ఈ సంవత్సరం కదా పెట్టాల్సింది నిజమే మేము కూడా అనుకున్నాం ఈ సంవత్సరం కదా ఆక్షన్ పెట్టాల్సింది మీరు ముందే ఎందుకు కూశారు అధ్యక్ష ముందే ఎందుకు కూశాను ఎందుకు కూశారు మీరు ఈ సంవత్సరం పెట్టాల్సిన ఆక్షన్ ముందే ఎలంకల్ కంటే ముందే ఎందుకు పెట్టుకున్నారు అంటే ఏదో దాంట్లో ఎంత దొరికితే అంత దోసుకుందాం అనే ఆలోచన ఇది అది తప్ప ఇంకోటి రెండోది రెండోది నేను కూడా చెప్తున్నా ఏంటి అధ్యక్ష లాంటి టానిక్ లాంటి షాప్స్ దుకాణాలు పెట్టి ఆక్షన్ ద్వారా స్పష్టంగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వానికి రానియకుండా సంబంధం లేకుండా అడ్డగోలుగా మీరు లైసెన్సులు ఇచ్చి టానిక్ లాంటివి పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొద్దిమంది కుటుంబాల చేతుల్లో బయట చేశారు అటువంటి దాన్ని మేము పోనీ ఆ ఆదాయం అంతా రాష్ట్రానికి వచ్చేటట్టే చేస్తాం అటువంటి వ్యక్తుల చేతుల్లోకి రాష్ట్ర ఖజానాన్ని పోనీయకుండా మేము జాగ్రత్త కాపాడుతాం ఆ లెక్కలు కూడా చెప్తాను మీరు తొందరపడుతున్నారు కాబట్టి ముందే చెప్పాను ఇంకా ఉంది దాని గురించి అన్ని చెప్తాను మీరు విన్నారు ఈ సభను చూస్తూ వింటున్న ప్రజలు చూస్తున్న ప్రజలు కూడా